Hi hello guys, welcome to my channel Vijju life style. ఈ వీడియోలో బేకరీ స్టైల్ స్పాంజ్ కేక్ను ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నెను తీసుకొని 1 కప్ మైదాను యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. 1 కప్ మైదా తీసుకున్నాం కాబట్టి 1 కప్ షుగర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ను మైదాలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 2 ఎగ్స్ బ్రేక్ చేసుకుని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు 1 కప్ వరకు మిల్క్ను యాడ్ చేసుకోవాలి. ఎగ్ స్మెల్ రాకుండా వెనిలా ఎసెన్స్ను యూస్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలా బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మైదా అండ్ షుగర్ పౌడర్లో ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మైదాలోకి యాడ్ చేసుకుని ఉండలు పడకుండా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని నెయ్యి లేదా ఆయిల్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కొంచెం పై పైన మైదాను చల్లుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఈ పేస్ట్ అనేది ఆ గిన్నెకు అంటుకోకుండా కేక్ అనేది ఈజీగా వస్తుంది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ను ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో ఇసుకను వేసుకోవాలి. ఎందుకంటే గిన్నె అనేది అడుగంటకుండా ఉంటుంది. ఈ గిన్నెను మనం స్టవ్ మీద పెట్టుకున్న గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 30 మినిట్స్ వరకు ఉంచాలి.
అరగంట తర్వాత కేక్ రెడీ అయ్యిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో simple bakery style sponge cake ready అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కేక్ అయితే. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ బయటవి వాడకుండా ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.